పక్కన పెట్టేశానో వేరే వాళ్ళ కోసం, అక్కడి నుంచే నేను you turn తీసుకుని నేను మళ్ళీ నా రూట్లోకి వచ్చాను. ఎందుకు లావైపోతున్నామో తెలీదు, ఎందుకు డిప్రెషన్ ఫీల్ అవుతున్నామో తెలీదు, ఎందుకు స్ట్రెస్ తీసుకుంటున్నామో తెలీదు, ఎందుకు ఉత్తిగా కోపం వస్తుందో తెలీదు, ఎందుకు చిరాకు పడుతున్నామో తెలీదు. పిల్లలని ఈ పిల్లలు ఏమన్నా అడిగితే విసుక్కుంటాం, కోప్పడతాం. ఏదైనా చిన్న విషయం కూడా మనకి తాటిగా ఎలాగా పెద్ద విషయంలాగా కనిపిస్తుంది. మాట్లాడాలని మాట్లాడట్లేదు, మీరు సీరియస్గా వినండి, మన బాధలు వాళ్ళకి చెప్పకండి. చాలా రోజుల తర్వాత ఈరోజు ఎందుకో స్వాతిట్యూడ్ చేయాలనిపించింది. అది కూడా ఎందుకు అనిపించింది అంటే నేను మిస్ అవుతున్నా స్వాతిట్యూడ్, పర్సనల్గా నేను మిస్ అవుతున్నా. సో మీలో ఎంతమంది స్వాతిట్యూడ్ ఫ్యాన్స్ ఉన్నారు వాళ్ళు డెఫినెట్గా ఒక లైక్ అండ్ ఒక కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో స్వాతిట్యూడ్ కోసం రెడీ అవుతుంటే మీకు ఒకటి చూపి చూపించాలనిపించి నేను కావ్యాన్ని వీడియో స్టార్ట్ చేయమన్నా. ఇది చూడండి, ఇదేంటో తెలుసా? మా హనీ రే హనీ తయారు చేసింది ఇది. యాక్చువల్గా ఇలాంటి డిఐవైస్ అన్ని నేను నేను చేసేదాన్ని ఇంతకుముందు. ఇప్పుడు నాకు టైం లేక అండ్ నిజంగా చెప్పాలంటే ఇంట్రెస్ట్ లేక, ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనుకుంటా, దానివల్ల నేను చేయట్లేదు. ఇప్పుడు నాది హనీ తీసుకుంది అనమాట. హనీ పెద్దదైపోయింది కదా, సో హనీ చేస్తుంది. అండ్ ఇదేంటంటే ప్యూర్ ఆవు నెయ్యి నుంచి చేసిన మాయిశ్చరైజర్ అనమాట. సో తనకి యాక్చువల్లీ ఇక్కడ పింపుల్స్ స్టార్ట్ అయింది, ఏజ్ వస్తుంది కదా, అలా కొంచెం ఇక్కడ పింపుల్స్ స్టార్ట్ అయినాయి. సో వాటి కోసము అవి ఇవి క్రీమ్స్ ఏమన్నా నేను డాక్టర్ని అడిగి తీసుకుంటానులే, రాసుకుంది కానిలే అని చెప్పి సజెస్ట్ చేస్తూ ఉంటే అలా కాదని చెప్పి తనే సెర్చ్ చేసుకుని గూగుల్లో ఇది తనకి తనే ప్రిపేర్ చేసుకుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే నేను నేను అప్రూవ్ చేశాను అనమాట. ఇది ఎంత స్మూత్ ఉందంటే బటర్ లాగా చూడండి ఎంత స్మూత్ ఉందో. అండ్ అప్లై చేసుకున్నాక కూడా చాలాసేపు మనకి, ఈవెన్ ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. చాలా బాగుంది. ప్యూర్ ఆవు నెయ్యిలో ఐస్ క్యూబ్స్ వాటర్ ఏదో వేసి, నేను లేను తను చేసేటప్పుడైతే నేను లేను, తనకి తనే చేసింది, కానీ చాలా బాగుంది. ఇప్పుడు రాబోయేదంతా వింటర్ సీజన్ అండ్ వర్షాకాలం కదా, సో మన స్కిన్ చాలా మంచిగా మాయిశ్చరైజింగ్గా ఉండాలని అంటే మాత్రం ఇది డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడైనా నాకు కుదిరితే హనీతోటి వీడియో చేపిస్తా, నేను చేస్తానని చెప్పట్లేదు, హనీతోటి చేపిస్తా అని చెప్తున్నా. ఎందుకంటే తను చాలా బాగా చేసింది, మెచ్చుకోవాలి. నేను జనరల్గా పొగడను హనీ ఏదైనా చేస్తే ఆ ఇదేముంది అని అంటే, ఎందుకంటే మనం పొగిడితే ఇంక కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి స్నానం చేసి రెడీ అవుతుంది హోంవర్క్ చేసుకోవడానికి. ఆమెకి వినపడకుండా మాట్లాడుతున్నా నేను కొంచెం. ఇది నా కోసం మళ్ళీ స్టీల్ టంబ్లర్ చిన్నది ఉంటుంది కదా, దానిలో పెట్టి ఇక్కడ పెట్టింది అనమాట. సో నేను అది యూజ్ చేస్తున్నా. మనం ఎంత ఖర్చు పెట్టి ఎక్స్పెన్సివ్ మాయిశ్చరైజర్స్ యూజ్ చేసినా ఇది the best అని చెప్తాను నేనైతే. అండ్ ఇవాళ స్వాతిట్యూడ్ మిస్ అవ్వకండి, నేను రెడీ అవుతున్నదే స్వాతిట్యూడ్ చేయడం కోసం. సో డెఫినెట్గా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. And yeah, welcome back to our channel, She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
డుమ్ముగాడి హెయిర్ రే, నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావా?
చెప్పుకో.
నా జుట్టు పెరిగినట్టు అనిపించట్లే.
మొన్ననే చెప్పాను నేను పెరిగిందని.
రెండు రోజుల నుంచి గట్టిగా అనిపిస్తుంది జుట్టు బాగా పెరిగిందని.
కట్ చేద్దామా అక్క?
ఈసారి కట్ చేయను, ఇక్కడ వరకు పెంచుకోవాలి, ఇక్కడ ఇక్కడ వరకు.
ఎందుకక్క నీకు బాగా
అండ్ వాళ్ళకు కూడా చెప్దాం, వీడియో ఆన్లో ఉందా? యాక్చువల్గా ఇంతకుముందు నేను హెయిర్కి హెయిర్ పెరగాలి పెరగాలి అనుకున్నప్పుడు పెరగదు. ఈసారి ఏంటో నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నా కదా ఒక సిక్స్ మంత్స్ నుంచి, ఇంతకు ముందు కన్నా డబుల్. సో అయినా సరే జుట్టు పెరిగింది, ఈ లెంత్ వరకు ఇంత పెరిగింది కదా, ఈ కర్లు తిరిగిందంతా పెరిగింది. క్రెడిట్ దేనికి ఇద్దాం చెప్పు చెప్పు చెప్పు.
Shampoo paste.
Hair growth pack అది కూడా వాడుతున్నా కదా ఖచ్చితంగా. నేను హెయిర్ గ్రోత్ ప్యాక్ ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తున్నా. అండ్ దానిలో నేను ఫ్లాక్సీడ్ జెల్, ఆల్రెడీ మన హెయిర్ గ్రోత్ ప్యాక్లో ఫ్లాక్సీడ్స్ ఉన్నాయి. ఫ్లాక్సీడ్ లోపల ఉన్న పొట్టు లోపల ఒక వైట్ కలర్ పప్పు ఉంటుంది, అది హెయిర్కి చాలా చాలా మంచిది, ఎందుకంటే హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. సో నా హెయిర్ అయితే మంచిగా గ్రో అయింది. ఇంతకుముందు నేను అబ్జర్వ్ చేయలేదు కానీ ఇక్కడ వరకు ఉండేది, ఈ లెంత్ మాత్రం పెరిగింది, ఇంత ఇంతవరకు పెరిగింది. నాకు నేనే తెలుసుకోలేకుండా అబ్జర్వ్ చేయలేదన్నమాట. బట్ అయితే గ్రోత్ అయితే చాలా బాగుంది. డెఫినెట్గా ఎవరికైనా హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్న వాళ్ళైతే జెన్యూన్గా చెప్తున్నాను, మన షాంపూ పేస్ట్, మన ఒకవేళ డాండ్రఫ్ ఉంటే కనుక ఆయిల్ కూడా తీసుకోండి, ఏం అవసరం లేదు, అన్ని బడ్జెట్లోనే ఉంటాయి, చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. Shampoo paste, hair growth pack, oil, ఈ మూడు కాంబినేషన్లో యూజ్ చేయండి చక్కగా. ఆయిల్ మాత్రం నేను one is to two ratio చెప్పాను మీకు, కొబ్బరి నూనె, ఆముదము అండ్ మన ఆయిల్, ఈ మూడు one is to one is to one ratio తీసుకుని మంచిగా వేడి చేసి మసాజ్ చేసుకోండి. ఆ తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. అండ్ ఒక రోజేమో హెయిర్ గ్రోత్ ప్యాక్ అప్లై చేసుకోండి. వారంలో రెండు రోజులు హెయిర్ గ్రోత్ ప్యాక్ అప్లై చేసుకున్నారంటే షాంపూ పేస్ట్తో స్నానం చేయండి. సో షాంపూ పేస్ట్ మనదే ఎందుకు సజెస్ట్ చేస్తానంటే దానివల్ల స్కాల్ప్ క్లీన్ అయిపోతుంది, డాండ్రఫ్, స్కాల్ప్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో స్కాల్ప్ క్లీన్ అయిపోతుంది. మనం ఏదైతే హెయిర్ ప్యాక్, గ్రోత్ ప్యాక్ ఇస్తున్నామో హెయిర్కి, స్కాల్ప్ మంచిగా అబ్జర్వ్ చేస్తుంది, దానివల్ల హెయిర్ గ్రోత్ ఉంటుంది. అందుకనే మీరు వేరే షాంపూ యూజ్ చేస్తే మన హెయిర్ గ్రోత్ ప్యాక్ యూజ్ చేసినా అంత లాభం లేదు, ఎందుకంటే నేను అది ట్రై చేశాను, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. మన షాంపూ పేస్ట్ యూజ్ చేస్తూ హెయిర్ గ్రోత్ ప్యాక్ యూజ్ చేయండి, సో మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది ప్రమోషన్ కాదు, మీకు హెయిర్ గ్రోత్ కావాలంటే తీసుకోండి ఖచ్చితంగా. స్టార్ట్ చేస్తున్నా. వచ్చాడు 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 వచ్చాడు. ఏటమ్మా అమ్మ వీడియో చేసుకోవాలి కదా, అల్ల చేసే ఎట్లా చెప్పు. డోర్ వేసాను కదా, ఏసీ వేసా కదా, బొజ్జోవాలి కదా, బొజ్జోవాలి కదా, బుజ్జుమున్నా
ఏ ఆమ్ తింది.
పో మమ్మ తినిపోయి అమ్మి లోపు వీడియో చేసేసి ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ.
అమ్మ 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 అమ్మో వదిలి రాడు చూడు చూడు.
ఆడ వేషాలు ఎక్కువైన పొద్దు నుంచి ఏం తినలేదు.
ఇందా నువ్వు క్రీమీ తింది.
వెళ్ళిపో.
సో హలో ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటి? సాటర్డే. సో సాటర్డే స్పెషల్ ఏంటి? స్వాతిట్యూడ్. సో స్వాతిట్యూడ్లో ఇవాళ మన టాపిక్ అంటే ఏం లేదు, నిన్న రీసెంట్గా నేను షేర్ చేసిన వీడియో కింద కూడా నాకు కమెంట్ చేసింది ఏంటంటే, స్పెషల్గా ఆడవాళ్లే ఎందుకు డిప్రెషన్, ఓసిడి ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటారు, ఆడవాళ్ళకే ఎందుకు అని ఒక కమెంట్ అనమాట. అండ్ నేను last year last time depression గురించి ఒక వీడియో చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా నాకు యూట్యూబ్ వీడియో కింద కమెంట్స్ అండ్ ఇన్స్టాగ్రామ్లో అండ్ ఆర్డర్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేస్తూ ఈ టాపిక్ మీద మాట్లాడండి స్వాతి గారు, ఈ టాపిక్ మీద మాట్లాడండి, నాకు ఇలా ఉంది ప్రాబ్లం ఇంట్లో ఇలా అని చెప్పి సో అండ్ సో చాలా కమెంట్స్, చాలా వాయిస్ మెసేజెస్. చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్లోనూ వాయిస్ మెసేజెస్ వస్తాయి అండ్ ఆర్డర్ నెంబర్కి కూడా వాయిస్ మెసేజెస్ వస్తాయి. అవన్నీ నాకు ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు, నేను వింటూ ఉంటాను. బట్ వీటన్నిటిలో నా నేను కామన్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆడవాళ్ళు సఫర్ అవ్వడము. సో సఫర్ అవ్వడం దేనివల్ల అని అంటే, స్టార్టింగ్లో ఒక రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాత, ఇప్పుడు ఆడవాళ్ళని తీసుకుందాం ఎగ్జాంపుల్, ఆడవాళ్ళ గురించే కదా మనం మాట్లాడుకునేది స్వాతిట్యూడ్లో. సో మనము పుట్టిన వాతావరణము, పెరిగిన వాతావరణము, మనకున్న ఫుడ్ హ్యాబిట్స్, మన అలవాట్లు అన్నీ మనము అక్కడి నుంచి పుట్టింటి నుంచి మార్చుకుని అత్తింటికి వస్తాం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఫ్యామిలీ కొన్ని కల్చర్స్ మారిపోతూ ఉంటాయి, వీళ్ళ పద్ధతులు మారిపోతూ ఉంటాయి, వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ మనం అడాప్ట్ చేసుకొని మనము వాళ్ళ అన్నీ వాళ్ళకి తగ్గట్టు మనం మారి ఇవన్నీ మనకి మనం చేసుకుని ఒక ఫ్యామిలీకి మనం ఒక వాల్యూ క్రియేట్ చేసి మన వాల్యూ కూడా వాళ్ళకే ఇచ్చేసి మనం మారిపోయి, అంటే మనం వాళ్ళకి తగ్గట్టు మారిపోయి మనము చేస్తూ ఉంటాం. ఆడవాళ్ళు మెయిన్గా చేసేది ఏంటంటే, సో దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైపోతుందంటే మనము మనకులాగా ఉండము. మనం మనకులాగా ఎప్పుడు ఉంటాము? మనం మనకిలాగా ఉండేది కేవలం మన పుట్టింట్లో స్వేచ్ఛగా మనకి ఇష్టం వచ్చినట్టు మన క్యారెక్టర్, మన బిహేవియర్, మన యాటిట్యూడ్, కోపం వస్తే కోపమే ప్రదర్శిస్తాము అక్కడ, అలగాలనుకుంటే అలుగుతాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైపోతుందంటే మన ఎమోషన్స్ అన్నీ కరెక్ట్, నేను ఏదో ఏదో మాట్లాడాలని మాట్లాడట్లేదు, మీరు సీరియస్గా వినండి. అండ్ నేను చెప్పింది ఎప్పుడూ చెప్పినట్టు కరెక్ట్గా అర్థం చేసుకుంటే డెప్త్ మీనింగ్ చాలా ఉంటుంది. సో పెళ్ళై కొత్తలో చిన్న చిన్న విషయాలు అదని వంటగదిలో మొదలైన దగ్గర నుంచి, పద్ధతుల దగ్గర నుంచి, మీ పుట్టింటి వాళ్ళు అలా పెంచారు ఇలా పెంచారు దగ్గర వరకు చాలా వెల్ చాలా మాటలు నడుస్తూ ఉంటాయి. కొత్తగా పెళ్ళయిందన్న దగ్గర ఏమైపోతుందంటే అటెన్షన్ చుట్టాలందరిది ఒక పది సలహాలు, ఉచిత సలహాలు, ఇట్లనా ఏంటి పొద్దున్నే లేవలేదా, ఇలా బయటికి వెళ్ళారా ఈ టైం వరకు, ఇట్లా ఇట్లా చాలా ఉంటాయి చెప్పుకుంటూ పోతాయి. మనకు సిల్లీగా అనిపిస్తాయి కానీ ఆ ఎమోషన్స్ అన్నీ మనము నొక్కి పెడతా ఉంటాం అనమాట. ఆ నొక్కి పెట్టి నొక్కి పెట్టి ఉన్న ఎమోషన్సే మనకి డిప్రెషన్ లాగా మారిపోతుంది. సో కొన్ని ఇయర్స్ పాస్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు మీకు పెళ్ళై ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది అనుకోండి, ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా మీరు ఆ ఇంట్లో ఇంకా మీరు బయట వాళ్ళలాగానే ఇంకా ఎమోషన్స్ని అలానే తొక్కి పట్టుకుంటూ మీరు కోపం వచ్చింది కానీ ఏం చేయలేము. అదే మనకు పుట్టింట్లో కోపం వస్తే ధనా అని చెప్పి కోపం చూపించి మన రూమ్లోకి వెళ్ళిపోయి నేను మాట్లాడను, నేను అన్నం తినను అని చెప్పి పేరెంట్స్ మీద అలుగుతాము, అన్నం తినడం మానేస్తాము, బతిమలాడించుకుంటాం. బట్ ఇక్కడ మనం అలా చేయడానికి ఉండదు అనమాట. అంటే మన రియల్ ఎమోషన్స్ని మనం బయట పెట్టలేము. కొంతమంది ఉండొచ్చు, బట్ మనము కొన్ని కొన్నిసార్లు మనకి కొన్ని నచ్చని విషయాలు ఉంటాయి, మనం అలా చేయడానికి లేదు. నచ్చకపోయినా కొన్ని తినాలి, నచ్చకపోయినా కొన్ని కొన్ని పద్ధతులు పాటించాలి, నచ్చకపోయినా కొన్ని పనులు చేయాలి. వీటన్నిటి వల్ల మనం కొన్ని ఎమోషన్స్ని మనం వాటిని నొక్కి పెట్టి ఈ డిప్రెషన్లోకి, అంటే మన హార్మోన్స్ ఎలా ఇంబ్యాలెన్స్ అయిపోతాయి అన్నదానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకు లావైపోతున్నామో తెలీదు, ఎందుకు డిప్రెషన్ ఫీల్ అవుతున్నామో తెలీదు, ఎందుకు స్ట్రెస్ తీసుకుంటున్నామో తెలీదు, ఎందుకు ఉత్తిగా కోపం వస్తుందో తెలీదు, ఎందుకు చిరాకు పడుతున్నామో తెలీదు. పిల్లలని ఈ పిల్లలు ఏమన్నా అడిగితే విసుక్కుంటాం, కోపపడతాం. ఏదైనా చిన్న విషయం కూడా మనకి తాటిగా ఎలాగా పెద్ద విషయంలాగా కనిపిస్తుంది. దీని అన్నిటికీ కారణం మన రియలే రియల్ ఎమోషన్స్. కోపం వచ్చినప్పుడు కోపం ప్రదర్శించలేకపోవడం, బాధ వచ్చినప్పుడు బాధను బయటకి చూపించకుండా నవ్వుతున్నట్టు యాక్ట్ చేయడము, ఇలాంటి ఎమోషన్స్ అన్నీ మనకి డిప్రెషన్లోకి వచ్చేస్తాయి అనమాట. మెయిన్ ఆడవాళ్ళకే ఎందుకు ఇంత డిప్రెషన్ అనడానికి ఇంత పెద్ద రీజన్ ఉంటుంది అనమాట. సో నాకు ఆ కమెంట్ రాగానే నాకు నేను అనలైజ్ చేసుకుంటున్నా, ఎందుకు నిజమే కదా, ఆడవాళ్ళకి ఎందుకు ఇంత డిప్రెషన్, ఎందుకు ఇంత ఆలోచన, ఓసిడి పిచ్చి ఎందుకు అని అంటే ఇదే రీజన్ అనమాట. సో అప్పటి రోజుల్లో అప్పటి రోజుల్లో అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి అనుకోండి ఎన్ని ఆప్షన్స్ లేవు కాబట్టి ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక మెయిడ్, ఒక వాషింగ్ మిషన్, ఒక డిష్ వాషరు, ఒక వాక్యూమ్ క్లీనరు ఇవన్నీ కామన్ అయిపోయినాయి. సో ఇప్పుడు మనకి ఎక్కువ టైం ఉంటుంది. సో ఈ టైంని మనం ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాము, మనం ఏదైనా చెయ్యాలి, లేకపోతే మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి, మనం గ్రో అవ్వాలి అన్న దాని మీద యూజ్ చేసే దానికన్నా మనము సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోతున్నాం. చెప్పాలంటే గట్టిగా మాట్లాడితే ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నాం. కరెక్ట్గా two years back two years back నేను వీడియో ఒకటి తీశాను, ఫోన్కి మనం ఎడిక్ట్ అవ్వకూడదు అని చెప్పి ఒక వీడియో తీశాను అనమాట. సండే సండే అన్న ఫోన్కి దూరంగా ఉండండి అని చెప్పి. బట్ అది నేనే చేయలేకపోతున్నాను, ఎంతమంది చేస్తారో నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సో అలా మనము రీల్లో చూసినవన్నీ, లేకపోతే అలా చూసినవన్నీ ఏదైతే సోషల్ మీడియాలో మనం చూస్తున్నామో వాటికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోవడము, వాళ్ళ లైఫ్ లాగా మన లైఫ్ ఉండాలనుకోవడము, వీటి వల్లే ఇంకెక్కువ డిప్రెషన్ ఉంటుంది. అండ్ ఒకవేళ పర్సనల్ లైఫ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి డిప్రెషన్లోకి వెళ్తున్నారు అని అంటే కనుక దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి, మనం దాని నుంచి ఎలా బయటపడాలి. డిప్రెషన్ డిప్రెషన్ అని మనం చెప్పుకుంటే అది ఈ బ్రెయిన్ కొంచెం యాక్సెప్ట్ చేసేస్తుంది అనమాట. చేసేసి మనం నిజంగానే ఏదో డిప్రెషన్లో ఉన్నామని ఇలా అయిపోతాం. సో దాన్ని ఓవర్కమ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా బా దాని నుంచి బయటకు రావాలంటే మీరు చాలామంది ఏం చేస్తారంటే డిప్రెషన్ మనకి ఏదైనా కొంచెం స్ట్రెస్ బాధగా ఉంది అని అంటే నాలాంటి వాళ్ళైతే ఒక దగ్గర కూర్చున్నాను అని అంటే అక్కడి నుంచి కదలను అనమాట. అది కొంచెం సాల్వ్ అయ్యి దాని నుంచి నాకు ఒక సొల్యూషన్ కనపడేంత వరకు అక్కడి నుంచి కదలను. బట్ అది కూడా చాలా తప్పు. మనం ఏం చేయాలంటే మనకి ఏదైతే బాగా ఇష్టమో మ్యూజిక్ వినడము, లేదా డాన్స్ చేయడము, లేదా అట్లా కొంచెం సేపు వాకింగ్కి వెళ్ళడము. ఒకవేళ మీకు డ్రైవింగ్ వస్తే కనుక చక్కగా కార్ తీసుకొని మీకు ఏం పని లేదు కానీ ఒక పది రౌండ్లు కొట్టేయండి. బండి వస్తే కనుక బండి తీసుకొని చక్కగా ఒక పది రౌండ్లు ఒక ఫ్రెష్ ఎయిర్ తగులుతుంటే మనకి అది పోతుందన్నమాట. ఆలోచన కొంచెం మారుతుంది. లేదా టెంపుల్కి వెళ్ళి అలా కూర్చోవడము, పార్క్కి వెళ్ళడము, లేదా పెట్స్తో కొంచెం సేపు ఆడుకోవడము. లేకపోతే ఇంకొక బెస్ట్ సొల్యూషన్, డిప్రెషన్లో మీరున్నారు, మీకు ఇంకా అది పెద్ద ప్రాబ్లం లాగా అవుతుంది అని అనుకుంటే చాలామంది ఏం చేస్తారంటే ట్రీట్మెంట్స్ కూడా తీసుకుంటూ ఉంటారు కొంతమంది. అలా కాకుండా ఇంకొకటి బాగా చేయాలనంటే మీరు డిప్రెషన్ లేదా ఏదైనా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు అని మీకు మీరు తెలుసుకున్నప్పుడు వెంటనే మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? అనాథాశ్రమం మీకు ఎక్కడైనా దగ్గరలో ఎక్కడుందో సెర్చ్ చేయండి. దగ్గరలో కాదు దూరం ఉన్నా సరే మీరు టైం స్పెండ్ చేసి వెళ్ళండి. ఒక రోజు, ఒక ఆదివారమో లేకపోతే ఒక సోమ్ ఏదో ఒక రోజు వీకెండో అలా చక్కగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక మంచి ఐటమ్ మీ చేత్తో మీరు ప్రిపేర్ చేయండి. పులిహోర అవ్వచ్చు, లేకపోతే చికెన్ బిర్యానీ అవ్వచ్చు, ఇంకేదైనా చక్కెర పొంగల్, ఏదైనా స్వీట్, మీకు ఏదైతే బాగా ఇష్టమో అది మీరు మీ చేత్తో మీరు ఇష్టంగా తయారు చేయండి. ఎంత క్వాంటిటీ అనేది మ్యాటరే కాదు, మీరు ఒక్కరికి పెట్టాలనుకున్నా సరే ప్రేమగా ఇష్టంగా చేయండి. అది చేసి తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఏదైతే అనాథాశ్రమం లేకపోతే మీరు గుడి దగ్గర కానీ ఎక్కడ ఎవరైనా ఎవరికైనా ఇవ్వండి. వాళ్ళతో కొంచెంసేపు ఇచ్చేసి ఏదో మనం ఇట్లా వచ్చామా వచ్చామా అన్నట్టు కాకుండా మాట్లాడండి. డిప్రెషన్ గురించి చెప్తున్నా నేను, మాట్లాడండి. మీకు ఏదైనా అనిపిస్తే వాళ్ళ మన బాధలు వాళ్ళకి చెప్పకండి, వాళ్ళతో మాట్లాడండి. ఏంటి ఎలా ఉన్నావు, ఏంటి నీకు రోజు ఫుడ్ దొరుకుతుందా, ఎందుకు ఇలా ఉన్నావు, నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి అడగండి. వాళ్ళు చెప్పేది మీరు వినండి. వాళ్ళు చెప్పేది ఖచ్చితంగా వాళ్ళు పూర్తి చేసేంత వరకు మీరు వినండి. తర్వాత మీరు ఇంటికి వచ్చి కూర్చొని ఆలోచించండి, మనకు వచ్చిన ప్రాబ్లం పెద్దదా, వాళ్ళు అలాగా మనము ఏంటి అనేది మీకు మీకే తెలిసిపోతుంది. నేను చెప్పింది ఏంటో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను నేను. సో అలా మెయిన్ మనం ఏదో మ్యూజిక్ వింటే డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చేస్తాము, లేకపోతే మనం ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటే డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చేస్తాము, ఇలా కాదు. ఇలా ఇలా చేసి చూడండి ఒక్కసారి నేను చెప్పినట్టు మీరు ఖచ్చితంగా మీకు ఏదైతే బాధ కష్టము నా వల్ల కావట్లేదు అనుకుంటారో దాని నుంచి ఇమీడియట్గా బయటకు వస్తారు. అంటే మీరే మీకు మీరే బయటకు వస్తారు రియలైజ్ అయ్యి. ఇది చేసి చూడండి. అండ్ సో మెయిన్ రీజన్ ఇంక ఇదే ఇవాళ టాపిక్ నేను మాట్లాడేది, ఆడవాళ్ళే డిప్రెషన్లో ఎందుకు ఎంత బాగా సఫర్ అవుతున్నారు అని అంటే దానికి రీజన్ మన ఎమోషన్స్ గత కొన్ని సంవత్సరాలుగా మనం తొక్కి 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 ఇలా అణిచి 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 ఉండడం వల్ల ఒక్కసారి అది బ్లాస్ట్ అయితే ఎలా ఉంటుంది చెప్పండి. అలా దాన్ని అది అలా ఉండడం వల్ల డిప్రెషన్లో ఉంటాం. బ్లాస్ట్ అయిపోయినా ప్రాబ్లం లేదు, అయితే అటో ఇటో అవుతుంది, కానీ అలా లోపల అణిచి మణిచి ఉండడం వల్లే మనం డిప్రెషన్లో ఉంటున్నాము. సో స్వాతిట్యూడ్లో ఎప్పుడు చెప్పేది నా ఎక్స్పీరియన్స్, స్వాతిట్యూడ్లో మెయిన్ చెప్పేది నా ఎక్స్పీరియన్స్ డిప్రెషన్లో. నేను మీకు తెలుసు, నేను చెప్పాను కూడా లాస్ట్ వీడియోలో, ఒక సిక్స్ మంత్స్ నేను డిప్రెషన్లోనే ఉన్నాను. దాని నుంచి ఏం చేయాలి ఏంటి నాకు సొల్యూషన్ లేదు, సెల్ఫ్ రెస్పెక్టా నేనా సొసైటీనా ఇట్లా మ్యాటర్ వచ్చినప్పుడు నేనే తేల్చుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. బట్ దాని నుంచి బయటకు రావడానికి నేను చాలానే ప్రయత్నించా. ఆ తర్వాత నేను ఆలోచించింది ఒక్కటే, మీకు ఫ్యూచర్ కమింగ్ వీడియోస్లో ఇంకా అర్థమవుతుంది నేను ఎలా బయటపడ్డాను అనేది. సో ఇవాళ టాపిక్ వచ్చింది కాబట్టి స్వాతిట్యూడ్లో నా డిప్రెషన్ నుంచి నేను ఎలా బయటపడ్డానో చెప్తా. నాకు ఒక గోల్ ఉండేదన్నమాట, అంటే ఒక నేను ఇది చెయ్యాలి అన్న అన్నది నాకు బాగా ఉండేది. బట్ నేను అది దేనికోసం అయితే సాక్రిఫైస్ చేశానో, అంటే అది సెల్ఫ్ రెస్పెక్ట్ కిందే వస్తుంది, దాన్ని నేను దేనికోసం అయితే సాక్రిఫైస్ చేశానో దాన్నే నేను నేను మళ్ళీ దాన్ని తీసుకొని నేను ప్రయత్నం చేసి నేను దాన్నే సక్సెస్ అవ్వడానికి ట్రై చేస్తే ఈ డిప్రెషన్లో నుంచి నేను బయటకు వస్తాను అని నేను రియలైజ్ అయ్యి, సో నేను ఇదంతా వదిలేసాను. వదిలేసి నేను ఏ దేని గురించి అయితే బాధపడుతున్నానో, దేని గురించి అయితే పదే పదే నాకు గుర్తొచ్చి నన్ను బాధ పెడుతుంది దాన్ని పక్కన పెట్టేసి నేను ఏది చేస్తే సంతోషంగా ఉంటాను అని వెతుక్కోవడానికి ట్రై చేశాను. సో దాని గురించే నేను వర్క్ చేసి, సో ఇది చెయ్యాలి చెయ్యాలి, ఇది నేను చేస్తే సక్సెస్ అయితే నేను సంతోషంగా ఉంటాను అని పదే పదే అనుకుని నేను ఈ రూట్ నుంచి నేను యూటర్న్ తీసుకొని నా రూట్లోకి వచ్చాను అనమాట. ఏదైతే ఫస్ట్ నా రూట్లో నుంచి నేను డీవియేట్ అయ్యి పక్కన పెట్టేశానో వేరే వాళ్ళ కోసం, అక్కడి నుంచే నేను యూటర్న్ తీసుకుని నేను మళ్ళీ నా రూట్లోకి వచ్చాను. సో అలా ఆ డిప్రెషన్లో నుంచి మనము దారి మార్చామన్నమాట. మనల్ని మనమే మార్చుకోవాలి. మన డిప్రెషన్ మనం ఎంత సఫర్ అవుతున్నాం అనేది మనకు మనకే తెలుస్తుంది. సో మనం ఏం చేస్తే సంతోషంగా ఉంటాము అన్న దానిలోకి మనం వస్తే కనుక మనకి ఏది బాధ పెడుతుందో మనం దానిలో నుంచి డిప్రెషన్లోకి వెళ్తున్నామో అనేది మనకి పోతుంది, అది ఫేడ్ అవుట్ అయిపోతుంది అనమాట స్లో స్లోగా. సో మనం సక్సెస్ వైపుకి మనం ఏదైతే అనుకున్నామో సంతోషం వైపుకి వెళ్తుంటే. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది ఇవాల్టి ఆడవాళ్ళే ఎందుకు డిప్రెషన్లోకి వెళ్తారు అన్న దాని గురించి ఇంత పెద్ద స్టోరీ. సో మీకు ఇంకా ఏమైనా స్వాతిట్యూడ్లో నేను మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మన స్వాతిట్యూడ్లో చెప్పాలి అనుకుంటే డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో, అలానే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ నేను కింద లింక్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ ఇన్బాక్స్ చేయండి. లేదంటే కనుక నా మెయిల్ ఐడి కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు మెయిల్ చేయండి. ఒకవేళ మీకు పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం ఉండి నాకు దాని గురించి మాట్లాడాలన్నా సొల్యూషన్ ఇవ్వను కానీ స్వాతిట్యూడ్ చెప్తాను. సో చూసారు కదా, ఇది ఇవాల్టి స్పెషల్ సాటర్డే స్వాతిట్యూడ్. అండ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఏం చేయాలి, డెఫినెట్గా ఒక లైక్ చేయాలి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.
అక్క ఏం తింటున్నావు?
చూద్దాం, ఆకలేస్తుందని. సో యాక్చువల్గా ఇవాళ నుంచి డైట్ అనుకున్నాను అనమాట. బట్ ఈరోజు నేను ఫాస్టింగ్ చేద్దాం అనుకుంటున్నా, చేద్దాం అనుకున్నా వాటర్ ఫాస్టింగ్, బట్ నా వల్ల కాలేదు, ఫుల్ ఆకలేస్తుంది. ఆకలేస్తుందని చెప్పి ఇంకా ఓట్స్ నార్మల్గా ఓవర్ నైట్ ఓట్స్ చేసుకుంటాం కదా మనము, త్రీ అవర్స్ నానినా సరిపోతుంది. నేను అందుకే ఏం చేశానంటే చియా సీడ్స్, కొన్ని ఓట్స్, కొన్ని నట్స్, సీడ్స్, అంజీర్, కిస్మిస్, ఇంకేం వేసాను ఇవి వేసుకున్నా, ఇవి వేసి నానబెట్టుకున్నా. దీనిలో హనీ యాడ్ చేశాను. నాకు ఇది చాలా సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది అండ్ నాకు ఎందుకో ఫిల్ అయినట్టు అనిపిస్తుంది మంచిగా, అందుకని ఇది చేసుకుని తింటున్నా. ఇక్కడికి చేసుకున్నా, డుమ్ముగాడు ఒక స్పూన్ తిన్నాడు. అండ్ వీటితో పాటు కివి, ఇంకా ఫ్రూట్ ఏం లేదు, ఇది కివి ఉంటే ఇంకా కివి నాకు ఇందులో ఇది పచ్చిగా ఉంది, బాగా పుల్లగా ఉంది, నాకు ఇందులో మిక్స్ చేస్తే టేస్ట్ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది, అందుకనే నేను కివి విడిగా తింటున్నా. ఏంటరా తింటావా కివి? నీ ప్లేట్ తెచ్చుకో, ప్లేట్ తెచ్చుకో, ప్లేట్ తెచ్చుకో.
తిన్నాడు ఇప్పుడే.
తిను. డుమ్ముగాడు ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తినమంటే మాత్రం చక్కగా తింటాడు. అమ్మతో పాటు ఓట్స్ కూడా తింటాడు. చూడండి ఎట్లా తింటాడు. దా నాన్న, నేను వేసే వరకు ఆగాలి. వాడికి ఇష్టం ఓట్స్ పుడ్డింగ్ కానీ చియా పుడ్డింగ్ కానీ బాగా. వేస్తే సెకండ్లో ఖాళీ చేస్తాడు.
డుమ్ డుమ్.
చాలు ఇంక చాలు. ఇందులో నేను పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, మెలన్ సీడ్స్ ఇవన్నీ యాడ్ చేసా. నువ్వు తినకూడదురా ఎక్కువ, డైజెస్ట్ అవ్వదు. కివి తిను,
ఏయ్ డుమ్ డుమ్ ఇదిగో.
తినిదిగో అదే కావాలంటే వాడికి, చూసావా? తిను. అరే ఇది తిను, మంచిది. ఒకటి నాకే ఒకటి తిను, ఇక తిను, ఇక్కడ పెడుతున్నా తిను, తిను, బాగుంది, తిను బాగుంది.
డుమ్ డుమ్ ఇదిగో ఇదిగో.
వాడి బాధ ఏంటో తెలుసా? ఇప్పుడు అమెజాన్ ఆర్డర్ వచ్చింది అక్కడ,
పేపర్ అది.
అని అక్కడ పెట్టే ఇప్పుడు ఓపెన్ చేయాలి. వాడి కోసం ఏం తిండి వచ్చిందా, ట్రీట్స్ వచ్చిందని వాడి బాధ.
ఇగో డుమ్ డుమ్ ట్రీట్,
వాడి గురించి చెప్తున్నానంట. తోక చూడు ఎట్లా వస్తున్నాడు.
ట్రీట్ ఇదిగో.
నువ్వు టూ స్పూన్స్ తిన్నావు, నీ పొట్టకు చాలు. ఓవర్ యాక్షన్ నీకు, నువ్వు డాక్టర్ ఓవర్ వెయిట్ ఉన్నావని చెప్పిందిరా, ఆ మాత్రం తెలియదా నీకు?
చూడు అది నుంచుంటే ఎలా ఉన్నాడు. డుమ్ డుమ్.
నువ్వు తిట్టుకున్నా సరే పెట్టను. ఇవి తిను.